అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చేగొండి రామజోగయ్య గారు రచించిన తెడ్డెం ఎడ్డెం తెలివైన కోడలు అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. చెప్పుకుంటే సిగ్గుగాని మా ఆవిడ కాంతం అశాంతం ఎడ్డమంటే తెడ్డం అనే రకం. పెళ్ళైన సుముహూర్త క్షణం నుంచి తను అంతే. తొలిరాత్రి కూడా పాలు తనే ముందు ఎంగిలి చేసి నాకిచ్చి తన ఆధిపత్యాన్ని నిరూపించుకుంది నిర్ద్వంద్వంగా. క్షణం బిత్తరపోయిన నేను తను మనోహరంగా నవ్వి బుగ్గ మీద చిటిక వేసేసరికి చటుక్కున తేరుకుని నా పాలు గటగట తాగేశాను. తిన్నగా ఉండకుండా ఏదో పొగడాలనిపించి పూలజడ బావుంది, కుడిపక్క పాపిడి తీయటం ఇంకా బావుంది అని వాగాను. అంతే, వెంటనే పూలజడ విప్పేసి ఎడం పక్కకి పాపిడి తీసుకుని తల దువ్వుకుంది మళ్ళీ పందిరి మంచానికున్న అద్దంలో చూసుకుంటూ. కొంచెం చిన్నబుచ్చుకున్నాను గాని విప్పేసిన పూలు పరుపు మీద చల్లి పరువాలన్నీ అర్పించడానికి నాందిగా మెత్తగా హత్తుకొని కొత్త లోకానికి ఎత్తుకుపోయింది. పిచ్చిమాలోకంలో నోరెత్తలేకపోయాను. సంసారంలోని మధురిమలను గ్రోలసాగాను. అలా తన అభిజాత్యానికి తొలిరాత్రి హైబ్రిడ్ బీజాలు పడి నా వ్యక్తిత్వానికి గట్టి బీగాలు పడ్డాయన్నమాట. గడుస్తున్న కాలంగాని నా మంచితనంగాని తనలో ఏ మార్పు తీసుకురాలేకపోయాయి. నేనే ఇది బావుంది, అది బావుంటుంది అన్న అభిప్రాయ ప్రకటనలు చేయటం అంత మేలు కాదని తెలుసుకున్నాను. నెల తిరగ్గానే, ఛ, మీ ఊహ తప్పు, తను నెల తప్పలేదు. నెల తిరగ్గానే నా జీతం మొత్తం తీసేసుకున్న సంసారం పొదుపుగా చూసుకుండటం గమనించి నన్ను నేను ఓదార్చుకున్నాను. ఇంకో నెల తిరగ్గానే ఓ రోజు నాకు జుట్టు దువ్వుతూ ఉద్దేశ్యపూర్వకంగా మెత్తగా తాకుతూ తాకిస్తూ ఈ అండి తేలుకొండి అనటం చిరాగ్గా ఉంది, ప్రేమగా పేరుతో పిలుస్తాను, ఏమంటావు ప్రకాష్ అనేసింది. ఏమైనా అనటం శ్రేయస్కరం కాదు కాబట్టి నోరు మూసుకునే ఉన్నానని వేరే చెప్పాలా? నా బట్టలు, బన్నీళ్లు, అండర్వేర్ల బ్రాండులతో సహా తనే నిర్ణయిస్తున్నా సెలక్షన్ బాగానే ఉంటోందిగా, సైజులు సరిపోతున్నాయి కదని సర్దుకుపోతున్నాను. సర్దుకోకపోతే అన్నిటా ఉపవాసయోగం పడుతుందని అనుభవమైంది కదా. ఇవన్నీ ఎలా ఉన్నా ప్రతి విషయంలోనూ చిన్న పెద్ద అన్న భేదం లేకుండా ఎడ్డవంటే తెడ్డవని ఏ కాస్త మినహాయింపులు లేని కాంతం స్వభావం మాత్రం నాకంతకంతకు దుర్భరమైపోసాగింది, చాలా అసౌకర్యంగా కూడా. ఉదాహరణకు ఓసారి నోరు జారి బెండకాయ పులుసు బావుంటుంది సుమి, ముదురువైనా సరే అన్నాను. అంతే, ఇంట్లో ఉన్న లేత బెండకాయలు నవనవలాడుతున్న వాటిని పని మనిషికిచ్చేసి దాన్ని అర్జెంటుగా బజారు పంపి దొండకాయలు తెప్పించి పులుసు కాదు వేపుడు చేసింది. ఏ మాటకా మాట చెప్పుకోవాలి, చాలా బాగా చేసింది. లొట్టలేసుకుంటూ తిన్నాను. ఇంకోసారి మంచి గుమ్మడికాయ పల్లె నుంచి అమ్మ ప్రేమగా పంపించిందని దాన్ని చూసి దప్పలం చేస్తే బావుంటుంది, మా అమ్మ భలేగా చేసేది అన్నాను.
అక్కడే ఉన్నా ఇది విన్న పని మనిషి గుమ్మడికాయ నేను పట్టుకుపోతానమ్మగారు అనేసింది పాత అనుభవాల దృష్ట్యా. కాని కాంతం నీ పని చూసుకో అని కసిరింది. అత్తగారు పంపింది అయినా అంత పెద్ద మంచి గుమ్మడికాయని వదులుకోవటం ఇష్టం లేక. కాని మూడు రోజులు వరుసగా పులుసు పెట్టింది. పప్పుతో కలిపి కొట్టడం నా పనయింది. అమ్మ పంపిన గుమ్మడికాయ పరాయింటికి పోలేదన్న సంతృప్తి నాకు మిగిలింది. దప్పలం ఎప్పుడైనా తినొచ్చు కదా. ఇలా అన్ని విషయాల్లోనూ కాంతం నిరంతరం కనపరిచే వ్యతిరేక ధోరణికి ఎన్ని ఉదాహరణలైనా చెప్పుకోవచ్చు. అయితే ఓ రోజు టాయిలెట్లో ఉన్నప్పుడు నా బుర్రలో బ్రహ్మాండమైన తరుణోపాయం ట్యూబ్లైట్లా కొంచెం ఆలస్యంగానైనా దేదీప్యమానంగా వెలిగింది. కాంతం విపరీత ధోరణిని అనుకూలంగా మార్చుకోగలిగే ఉపాయం బ్రహ్మాస్త్రం తోచింది. అప్పట్నుంచి చాలా చాలా ముఖ్యమైన విషయాల్లో నాకు కావలసిన దానికి వ్యతిరేకంగా మాట్లాడిగాని ప్రతిపాదనలు చేసిగాని సత్ఫలితాలు రాబట్టగలిగేవాణ్ణి. అంటే మనమే ముందు తెడ్డం అనేసి కాదు ఎడ్డం అనిపించుకోవడం అన్నమాట నా బ్రహ్మాస్త్రం. అయితే ఇది చాలా అరుదుగా ఉపయోగించవలసిన అస్త్రం అన్న గ్రహింపు తెలివితేటలు లేనివాణ్ణి కాలేదు సుమా. ఒక ఉదాహరణ చెప్పాలంటే నా చిరకాల మిత్రుడు తన పెళ్లికి కనీసం ఒక్కడివైనా తప్పనిసరిగా రావాలంటూ అభ్యర్థిస్తూ రాసిన ఉత్తరాన్ని అన్ని నా ఉత్తరాల్లాగానే తనే ముందు చింపి చదివి నా చేతికిచ్చింది కాంతం. ఏమంటావన్నట్లు కళ్ళలోకి సూటిగా చూసింది. వెంటనే నేను ఇది బ్రహ్మాస్త్రం ఉపయోగించాల్సిన సందర్భమని నిర్ణయించుకున్నాను. నా మిత్రుడు ఎన్నోసార్లు ఎన్నో సందర్భాల్లో ఎంతో సహాయం చేసిన ఉదాంతాలు ఆత్మీయంగా గుర్తుకొచ్చి, కాంతం, ఈ పెళ్లికి నేను ససేమిరా వెళ్ళను. వీడు ఓసారి నన్ను అందరిలో ఆడంగోడు, భార్య విధేయుడు అన్నాడు. అంతేకాదు పెళ్లి కానుక ఇవ్వాల్సి వస్తుందని మన పెళ్లికి రాకుండా ఎగ్గొట్టాడు అప్రాచ్యుడు అని అబద్ధాలు గడగడా చెప్పాను. ఫలితం వేరే చెప్పాలా? భార్య సమేతంగా మా వాడి పెళ్లికి వెళ్లి ఆనందించే భాగ్యం ప్రాప్తించింది. కూడా తను రావటమేగాక కాంతం వధువరులకు మంచి గిఫ్ట్ చదివించింది. నిన్న మామయ్య బజార్లో కనపడి, అదేమిట్రా మీ అమ్మను ఒంటరిగా ఊళ్ళో ఉంచేస్తావు, ఈ మధ్యన ఒంట్లో కూడా బావుండట్లేదు, వంట కూడా సరిగా చేసుకోలేకపోతుంటే మేమే ఏదో కూర నార పంపించాల్సి వస్తుంది, ఒక్కగానొక్క కొడుకు అయ్యుండి నువ్వేం పట్టించుకుపోవటం ఏం బాలేదురా అని దులిపేశాడు. మనసు కలుక్కుమంది. చిన్నప్పుడే నాన్నపోతే అమ్మ ఎంత కష్టపడి నన్ను పెంచిందో మర్చిపోలేను కదా. ఇది మళ్లీ బ్రహ్మాస్త్రం ఉపయోగించాల్సిన అరుదైన సందర్భమని దృఢంగా నిశ్చయించుకున్నాను. ఆ సాయంత్రమే కాంతం పూలు గుచ్చుకుంటుండగా పేపర్లో నా ముఖం దాచుకుని అన్నాను, కాంతం, ఈ మధ్యన మా అమ్మ అందరితోనూ కొడుకు కోడల్ని వదిలిపెట్టి ఉండలేకపోతున్నాను, వాళ్ల దగ్గరికే వెళ్ళిపోతాను. కోడలు ఇన్నేళ్ల తర్వాత నీళ్లోసుకుందంట కూడాను, నేను వెళ్ళి సాయం చేస్తా అని తెగ వాగుతోందట. ఆ చాదస్తపు ముసల్దాన్ని తీసుకొచ్చి మనింట్లో భరించటం నా తరం కాదు అని.
ఏవిడా పిచ్చివాగుడు, జన్మనిచ్చి పెంచిన తల్లిని పట్టుకొని రేపే వెళ్ళి తీసుకురా అని ఆజ్ఞాపిస్తుందని ఆశించాను గతానుభవాల దృష్ట్యా. కాంతం కాసేపు మాట్లాడలేదు. కొన్ని క్షణాలు నాకు దుర్భరంగా గడిచాక మెల్లగా అంది, ఛ, అదేమిటి, అత్తగారికి మనంగాక ఎవరున్నారు? కాసేపు ఆగింది. ఆ మాటలకి నా చెవుల్లో అమృతం పోసినట్లయింది. కాస్తైనా మాతృప్రేమ నీకు లేకపోయినా అత్తగారంటే గౌరవం నాకైనా ఉండద్దా? మళ్లీ ఆగింది. ఆ మాటలకి నా నోట్లో పంచదార పోసినట్లయింది. చెవులు రిక్కించి తదుపరి తేనె పలుకులు ఏం పలుకుతుందా అని నిరీక్షించాను. ఈసారి సహజమైన దృఢస్వరంలో అంది, రేపే వెళ్ళి ఊళ్ళో ఇల్లు బేరం పెట్టు. వచ్చిన డబ్బు నా పేరు మీద బ్యాంకులో వేసి ఆ వడ్డీ డబ్బులు వృద్ధాశ్రమంలో మీ అమ్మ సౌకర్యంగా ఉండేందుకు ఫీజు కడతాను. నెలకోసారన్నా మనం ఆమెని చూడ్డానికి వెళ్ళి పళ్ళు వగేరా ఇవ్వచ్చులే, సరేనా అన్నట్టు ఆమెని డైరెక్ట్గా పల్లె నుండి వృద్ధాశ్రమానికి తీసుకెళ్లాలి సుమా. మా అమ్మ ఎల్లుండి మంచి రోజని ఇక్కడికి వస్తోంది. నా పురుడయ్యే వరకు ఉంటుందిలే. ఊళ్ళో ఇల్లు తెంగరోడ్లా తక్కువ రేటుకిచ్చేయకు ప్రకాష్, ఎంతొస్తే అంత, మన పుట్టబోయే పిల్లాడి భవిష్యత్తు కోసమే కదా అనేసి బుగ్గ మీద చిటికేసి ఇంకో మాట లేదన్నట్టుగా హాల్లోకి వెళ్ళిపోయింది. తెలివైన కోడలు సీరియల్ టీవీలో వచ్చే సమయం అయిపోయిందిగా మరి. డామిట్, కథ అడ్డం తిరిగింది అని గిరీశంలా వాపోవటం, ప్రయోగించిన తెడ్డెం ఎడ్డెం బ్రహ్మాస్త్రం వెనక్కొచ్చి నన్నే ముంచింది అని అర్థం చేసుకోవటం నా వంతైంది. తెడ్డం ఎడ్డం ప్రయోగం ఫలించలేదని అర్థమైంది. ఇంకేం చేస్తాను? ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.